కృత్రిమమైన జీవితము, కీర్తిని కోరెడు దానకర్ణులున్ పత్రికలోన పేరుగన. కృత్రిమమైన జీవితము, కీర్తిని కోరెడు దానకర్ణులున్ పత్రికలోన పేరుగన. పండిత వేషము వేయు పామరుల్, పండిత వేషము వేయు పామరుల్ పత్రము వ్రాయకున్న రుణపైకమొసంగని భాగ్యవంతులే మాత్రము గారవించి తగుమన్నన సేతురు ప్రేమమూర్తులన్. పత్రము వ్రాయకున్న రుణపైకమొసంగని భాగ్యవంతులే మాత్రము గారవించి తగుమన్నన సేతురు ప్రేమమూర్తులన్. ఆహా ఆ.
కృత్రిమమైన జీవితాలు, కీర్తి కోసం దానాలు చేసే దానకర్ణులు, పత్రికలలో పేరు చూసుకోవాలనే తపనతో పండిత వేషం వేసే పామరులు, రుణపత్రం రాయకుంటే అప్పు ఇవ్వని భాగ్యవంతులుగల ఈ లోకం ప్రేమమూర్తులను గౌరవించి అక్కున చేర్చుకోగలదా? అసంభవం. ప్రపంచమంతా కృత్రిమత్వంతో నిండిపోయింది. మానవత్వం కరువైంది. రక్త మాంసాలు, ప్రేమాభిమానాలు గల మనుష్యులు అరుదైపోతున్న ఈ రోజుల్లో ప్రేమకు విలువ ఎక్కడుంది అంటున్నాడు ఈ ప్రేమికుడు. సమాజంపై కొరడా విసిరినట్లున్న ఈ పద్యాన్ని అంతే ఘనంగా గానం చేసి మనకు అందించిన హైదరాబాదు వాసి శ్రీయుత రాజసింహాచార్య గారికి శతాధిక వందనాలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.